అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే వేయబోతోంది. ఇప్పటి వరకు కూడా మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బుల వరకు మాత్రమే ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. కానీ మొన్న కురిసినటువంటి మోంతా తుఫాన్ వల్ల భారీగా రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే పంట నష్టాన్ని అంచనా వేసింది. అలాగే మనకు చాలామంది రైతులు పశువులు కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకు ఇబ్బంది పడడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఏ తేదీ నుంచి ఈ అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత డబ్బులు, అలాగే మనకు రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలను ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఏ రైతులకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ఈ యొక్క డబ్బులు రావు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తోంది? ఇప్పటికే మనకు చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పంట పెట్టుబడితో పాటుగా మనకు ప్రభుత్వం నష్టపరిహారాన్ని కూడా అందించబోతోంది. కాబట్టి ఏ రైతులకు ముందుగా వస్తే ఏ జిల్లాల వారికి ఇస్తారు, మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల రైతులకు కూడా ఈ పంట నష్టపరిహారం అందుతుందా అందదా, మరి ఏ అకౌంట్లు కలిగి ఉండాలి మనం అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా ఇది రైతన్నలకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోవాలంటే వీడియోను వెంటనే ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. మరి దయచేసి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఎందుకంటే మొన్న మోంతా తుఫాను వల్ల చాలామంది రైతులు నష్టపోయారు. వారందరికీ కూడా పంట నష్టపరిహారం రాబోతోంది. మరి ఎప్పుడు ఇస్తున్నారు ఏంటనేది తెలుసుకుందాం ఇప్పుడు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆల్ అనే గంట ఆన్ చేసుకుంటేనే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారం కూడా నేరుగా మీరు వీడియో రూపంలో మీ ఫోన్లోనే మీరు చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండో విడత డబ్బుల విడుదల కంటే ముందు ఈ యొక్క మొన్న కురిసినటువంటి మోంతా తుఫాన్ వల్ల ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోయారు. కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగింది, పశువులు నష్టపోవడం జరిగింది. ఇటువంటి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రతి ఏడాది కూడా పంట పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం pm kisan అనే పథకం ద్వారా 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ 3 విడతల డబ్బులను కూడా తొలి విడతలో మనకు 6,000 రూపాయలు, 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇలా 3 విడతల్లో మనకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చి దాని ప్రకారం గత ఆగస్టు నెలలో మనకు ప్రతి రైతుకు కూడా అంటే దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 7,000 రూపాయలను అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండవ విడతకు సంబంధించినటువంటి 7,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి ఈ రెండవ విడత డబ్బులను ఈ వారంలోనే పంపిణీ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయం తీసుకుని ఈ pm kisan డబ్బులను అందిస్తుందో అదే రోజున మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవాన్ని అందిస్తుంది. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు pm kisan 20 విడతల డబ్బులను పూర్తి చేసేసింది కాబట్టి గత ఆగస్టులో మరి ఇప్పుడు 21వ విడత 2,000 రూపాయలనైతే అందించబోతోంది. మరి 21వ విడత 2,000 రూపాయలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి 7,000 రూపాయలు రావాలంటే రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఇప్పటికింకా 20% మంది రైతులు ఈ యొక్క పనులు పూర్తి చేయలేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి 20% మంది రైతులు కూడా ఈ యొక్క పనులు కనుక పూర్తి చేసుకుంటే మీకు ఈ వారంలోనే ఈ యొక్క అంటే ఈ నెలలోనే అనుకోండి, ఈ నెలలోనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి రెండో విడత డబ్బులను తీసుకోవాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పనులు ఉన్నాయా లేదా, ఇవి చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే తొలి విడత డబ్బులు కనుక ఎవరైతే పొందారో వారు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మాకు తొలి విడత డబ్బులు వచ్చింది కదా, ఈ రెండో విడత డబ్బులు కూడా మాకు వచ్చేస్తాయని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అర్హులను తనిఖీ చేస్తూ ఉంటుంది. అర్హులను తనిఖీ చేసి ఆన్లైన్లో మీ వివరాలు ఉన్నాయా లేదా, అంటే వెబ్లాండ్లో మీరు వివరాలు నమోదు చేసుకున్నారా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా, ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇవి కనుక లేకపోతే మిమ్మల్ని అనర్హుల జాబితాలోకి తీసుకొచ్చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఈకేవైసీ ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. వెంటనే కూడా మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఇవి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని జాబితాలో మీ పేరుందా లేదా కూడా తెలుసుకోండి. తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలామంది రైతులు అశ్రద్ధగా ఉంటున్నారు. ఈ చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల గత తొలి విడత ఇచ్చినప్పుడు దాదాపు 5,50,000 మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఒక అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అంటే వీరు వెబ్ల్యాండ్లో వీరి వివరాలు అయితే లేవు, ఆన్లైన్లో వీరి భూమి వివరాలు కనపడకపోవడంతో ఈ యొక్క పథకానికి వీరు దూరం అవ్వడం జరిగింది. అటువంటి సమస్యలు ఉంటాయి కాబట్టి మనకు ప్రభుత్వం, రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చెప్తున్నది కూడా ఇదే. ఇంకా 20% మంది రైతులైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే చేసుకోలేదని, మరి ఆ 20% మంది రైతులు కూడా ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే వారికి కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతులను కూడా ముందుగా ఈకేవైసీ చెక్ చేసుకోండి. మీ సేవా సెంటర్కి వెళ్ళండి, మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు తీసుకుని అక్కడ వాళ్ళు చెక్ చేస్తారు. ఒకవేళ ఈకేవైసీ ఉంటే ఈకేవైసీ ఉందని చెప్తారు. ఈకేవైసీ లేకపోతే మీ దగ్గర వేలిముద్ర వేయించుకుని మీకు ఈకేవైసీ పూర్తి చేస్తారు. ఇది ఖచ్చితంగా మీరు చేయించుకోవాల్సినటువంటి మొట్టమొదటి పని. ఇక రెండో చూసుకుంటే మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్, అంటే మీరు ఏదైతే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, దీనిని ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్పి అడిగితే చాలు, మీ బ్యాంక్లో అయినా చేస్తారు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ నేను గత వీడియోలో చెప్పినట్లు మీకు బ్యాంక్ అకౌంటే ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్కే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున నేరుగా ఈ యొక్క పైసలు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంటే చేసుకోమని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ విధంగా మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7,000 రూపాయలు మళ్ళీ కూడా మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకానికి సంబంధించిన ఈ విధమైనటువంటి అప్డేట్ను ప్రభుత్వం తీసుకొచ్చి ఈ పంట పెట్టుబడి సాయాన్ని మీకు అందించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి నేను చెప్పిన వివరాలు, ఒకవేళ మీ వివరాలు ఆన్లైన్లో ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళండి. మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకుని, ఫోన్ నెంబర్ తీసుకుని ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్తారు ఆన్లైన్లో మీ భూమి ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ లేకపోతే ఆన్లైన్ చేయించుకోండి. ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా పెట్టుబడి సాయం మీకు వచ్చినట్లే. కాబట్టి గుర్తుపెట్టుకోండి ఇది. అలాగే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు. అట్లా తెలియదు అనుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, వ్యవసాయ సహాయకులు ఉంటారు, వారి ద్వారా మీరు ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసి చెప్తారు. ఇదొకటి. లేదా మీరు pm kisan జాబితాలో కూడా చెక్ చేసుకోండి, ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు ఇంట్లో కూర్చుని. అట్లా వీలు కాకపోతే వ్యవసాయ సహాయకుల ద్వారానే రైతు సేవా కేంద్రాల్లో pm kisan లిస్టులో కూడా మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని రెడీగా ఉండండి. మీకు ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత 7,000 రూపాయలు రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మొన్న భారీ వర్షాలు కురిసే తుఫాన్ వచ్చింది. ఈ తుఫాన్ వచ్చి రైతులంతా కూడా అతలాకుతలం అయిపోయారు. రైతులంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి మోంతా తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు ఇబ్బంది పడ్డారో, ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో, ఎవరైతే రైతులు పశువులు నష్టపోయారో ఆ రైతులందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఈ మోంతా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయినటువంటి వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పంట నష్టపరిహారానికి కూడా ప్రభుత్వం ఇప్పుడే అంచనా వేస్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఇవ్వరు, కానీ అన్ని జిల్లాల్లో 26 జిల్లాల్లో రాదు, కానీ కేవలం 12 జిల్లాల్లో మోంతా తుఫాను ప్రభావం ఉంది. ముఖ్యంగా పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, శ్రీకాకుళం, తిరుపతి, నంద్యాల ఈ జిల్లాల్లో మనకు ఎక్కడైతే తుఫాను ప్రభావం ఉందో ఈ 12 జిల్లాలు అన్నమాట. నేను కొన్ని జిల్లాలో చెప్పాను. 12 జిల్లాల్లో ఎక్కడెక్కడ తుఫాను ప్రభావిత మండలాలు ఉన్నాయో అక్కడ ఆ రైతులకు వారు నష్టపోయినటువంటి పంటలను, వారు నష్టపోయినటువంటి పశువులను ఇప్పటికే వ్యవసాయ సహాయకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి దాని ప్రకారం ఇక్కడ వారికి ఈ పంట నష్టపరిహారాన్ని ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించేందుకు కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత, రెండో విడత పంట పెట్టుబడి 7,000 రూపాయలు, అలాగే pm kisan మనకు రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి.